Amaravati రాజధాని మొత్తం టోటల్ గా 92 వర్క్స్, దాని యొక్క వాల్యూ 64,912 కోట్లు ఎస్టిమేషన్. దాంట్లో టెండర్లు యాక్చువల్ గా 42 వర్క్స్ కి పిలవటం జరిగింది. 41,785 కోట్లు. అవన్నీ గ్రౌండ్ అయినాయి, అన్ని వర్క్స్ ఆల్మోస్ట్ టేకప్ అయినాయి. అయితే ఈ నేపథ్యంలో వీళ్ళకి గ్రావెల్ కావాలి. దానికి యాక్చువల్ గా మైన్స్ డిపార్ట్మెంట్ కన్సర్న్ మినిస్టర్స్ ని వాళ్ళందరినీ సిఆర్డీఏ కాంట్రాక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు దాదాపు 851 ఎకరాలు ల్యాండ్ ని యాక్చువల్ గా సిఆర్డీఏకి మైన్స్ కి వాళ్ళు వెంటనే ఇవ్వడం జరిగింది. ఏలూరు డిస్ట్రిక్ట్ లో 355 ఎకరాలు, కృష్ణాలో 428, పల్నాడులో 28, అట్నే గుంటూరులో 21, ఎన్టీఆర్ లో 18 ఎకరాలు. ఎందుకంటే ఇప్పుడు రోడ్లు వేయాలంటే ఖచ్చితంగా గ్రావెల్ కావాలి, ఇవన్నీ కావాలి, మెటల్స్ కావాలి. దానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మైన్స్ డిపార్ట్మెంట్ సిఆర్డీకి ఇవ్వడం జరిగింది. 2014-19లో ఈ అనంతవరంలో ఏదైతే ఇక్కడ హిల్ ఉందో ఈ మైన్స్, దాన్ని యాక్చువల్ గా ఆ రోజు సిఆర్డీకి ఇచ్చారు. దీన్ని తవ్వారు కూడా. అయితే ఈ మధ్య యాక్చువల్ గా మనకున్న అమరావతి క్యాపిటల్ సిటీలో ఈ ల్యాండ్స్ అన్ని సర్వే చేస్తూ ఉంటే ఇక్కడ 6 మీటర్లు 8 మీటర్లు డెప్త్ తవ్వేశారు, అంటే గ్రౌండ్ లెవెల్ కంటే కూడా. అందువల్ల దాని ఆ ల్యాండ్ ని ఎలా వాడాలా అనే దాని మీద యాక్చువల్ గా ఈ మధ్య అధికారులతో చాలా డీటెయిల్ గా డిస్కస్ చేసాం. ఈ ఏరియా అంతా యాక్చువల్ గా డ్రోన్ సర్వే చేయించి ఎంత డెప్త్ పోయిందంటే ఫిజికల్ గా మనం కొంత చూడగలం, కానీ రియాలిటీ కావాలంటే అంటే దీన్ని యూటిలైజ్ చేయాలంటే ఈ ల్యాండ్ మొత్తాన్ని ఏదైతే మైన్స్ తవ్వేశారో ఆ ల్యాండ్ కూడా యూటిలైజ్ చేయాలనే ఉద్దేశం ఇక్కడ రావటం కూడా ఉద్దేశం ఏంటంటే దాన్ని కూడా ఏదో ఒక పర్పస్ కి ఏదో ఒక యాక్టివిటీ చేయాలనే ఉద్దేశంతో నేను ఈరోజు వచ్చాను. దాన్ని ఇమీడియట్ గా డ్రోన్ సర్వే చేయించి దీన్ని ఏ విధంగా ఫిల్ చేయాలి, ఎలా చేయాలనేది అధికారులతో కూర్చొని మాట్లాడి డిస్కస్ చేసి దీన్ని కూడా ఏదో ఒక యూటిలైజేషన్ చేసేదాన్ని చేస్తామని తెలియజేయడం కోసం వచ్చాను. ఈరోజు అధికారులు కూడా యాక్చువల్ గా వచ్చారు, వాళ్ళు కూడా యాక్చువల్ గా కొంత క్లారిటీ ఇచ్చారు. వెంటనే దీని మీద ముందుకు పోవడం జరుగుతుంది.